హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్నటికంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా, సో అందులో కొంతమందికైనా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల రూపాయల పెరుగుదలతోని డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు వందల నలభై రూపాయల పెరుగుదలతోని అరవై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ముప్పై రూపాయల పెరుగుదలతోని ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి ముప్పై రూపాయల పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల అరవై నాలుగు రూపాయల పెరుగుదలతోని అరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే, పది గ్రాముల బంగారం ధర మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదలతోని ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి ఈరోజు అయితే ముప్పై మూడు రూపాయల పెరుగుదల అనేది కనిపిస్తుంది. అయితే బంగారం ధరలు నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు నిన్నటికి ఈ రోజుకి పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి గత నాలుగైదు రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు కూడా వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.